Hello guys, welcome to Jaanu Collections. మీరు కనుక నా వీడియోలు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలనో కమెంట్ చేస్తే నేను ఆ వీడియోలు చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఈరోజు రివ్యూ వచ్చేసి meesho నుంచి తీసుకున్న 3 piece kurta set. ఈ కుర్తీ సెట్ ఎలా ఉందో అన్బాక్సింగ్ చేసి చూద్దాం. ముందు వచ్చేసి ఇదైతే మంచి ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది టాప్. ఈ టాప్ వచ్చేసి ఉమెన్స్ లేదా కాలేజ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయవచ్చు. ఇదైతే చాలా కంఫర్టబుల్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్. ఈ కుర్తీ సెట్ ప్రైస్ వచ్చేసి 484 రూపీస్. ఈ ముందుగా నెక్ వచ్చేసి రౌండ్ నెక్. ఇక్కడైతే ఎంబ్రాయిడరీ వర్క్తోని వైట్ కలర్ థ్రెడ్తోని డిజైన్ వచ్చింది. మధ్యలో వైట్ కలర్తోని స్టోన్స్ వచ్చినాయి అక్కడక్కడ. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇదైతే చాలా కంఫర్టబుల్గా ఉంది ఈ టాప్ అయితే. తర్వాత టాప్ పైన చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. కుర్తీ సెట్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొకటి మెరూన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఆల్ ఓవర్ టాప్ డిజైన్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి బాటమ్ వేర్ అన్నమాట. బాటమ్ వేర్ అయితే ప్లెయిన్గా వచ్చింది. కిందనైతే ఒక లేస్ లాగా మళ్ళీ దీనికి కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇదైతే ఎలాస్టిక్ మొత్తం అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది దుప్పట్టా వేరు. ఇదైతే చాలా స్మూత్గా ఉంది. ఇది చాలా సింపుల్గా.